అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను ఇరవై ఆరో భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. అయ్యో వద్దత్తయ్య, నాకు పార్థు డబ్బులు ఇచ్చాడు అని అన్నది. ఇవ్వనివ్వు, మీ ఆయన ఇస్తే నేను ఇవ్వకూడదా? వాడి డబ్బులు వాడిచ్చుకున్నాడు, నా డబ్బులు నేను ఇచ్చుకుంటున్నాను అని అన్నారు అనుపమ. వదిన ఇదే ఛాన్స్, కొత్త కోడలుగా ఉన్నప్పుడే ఇంత ప్రేమలుంటాయి. రాను రాను మమ్మీకి నీకు మధ్య ఎన్ని గొడవలు జరుగుతాయో తెలియదు కదా, అత్తా కోడలులా మారిపోతారు కదా. కాబట్టి ఈ వచ్చిన అవకాశాన్ని వాడుకో, అంతేకాని వద్దు అని మాత్రం చెప్పకు అని పారుష్ అనగానే, నీ మొహం రా, మేమెందుకు అలా కొట్లాడతాము? ఎప్పుడైనా నేను నాయనమ్మ పోట్లాడుకునేటప్పుడు నువ్వేమైనా చూసావా అని అనుపమ అడగటంతో, మీరిద్దరూ స్పెసిమెన్స్ లేండి, అందుకే కొట్లాడలేదు అని అన్నాడు పారుష్. ఆ తర్వాత పార్థ్ వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి వస్తానమ్మమ్మ అని చెప్పడంతో, వెళ్ళిరా తల్లి, చల్లగా ఉండు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండు, ఏంటో ఏమో ఈ కొద్ది రోజుల్లోనే మాలో ఒక దానిలా కలిసిపోయావు, నువ్వు వెళ్తున్నావంటే నాకే ఏదో బాధగా ఉంది, ఇంకా మీ ఆయన నిన్ను వదిలి ఎలా ఉంటాడో ఏమో అని పార్థ్ని ఏడిపిస్తున్నట్లుగా అన్నారు ఆవిడ. ఆ తర్వాత లక్ష్మీ రామనందన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళకు కూడా నమస్కరించడంతో ఆవిడ మనస్ఫూర్తిగా చల్లగా ఉండు తల్లి అని చెప్పగా రామానందన్ మాత్రం పై పైకి చెప్పాడు. ఆ తర్వాత దర్శ్ దగ్గరికి వెళ్ళి వెళ్ళొస్తాను అని అనటంతో అలాగే అని అన్నాడు. అన్య బావా అని అనలేదు, దర్శ్ వదిన అని కూడా అనలేదు. అది అక్కడున్న దీప్తి కళ్ళు దాటిపోలేదు. అలా అందరికీ చెప్పగా, వదిన నువ్వు అందరికీ చెప్పావు కానీ అన్నయ్యకి మాత్రం చెప్పలేదని పారుష్ అనగానే ఆన్య పార్థ్ వైపు చూడటంతో, నేను ఎలాగో ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను కదరా, అందుకే తను నాకేమీ చెప్పలేదు అంతే, దానికి నువ్వు ఇన్ని పదార్థాలు తీయాల్సిన అవసరం ఏమీ లేదు అంటూ తమ్ముడి తలపై ఒకటి కొట్టి ఆన్య వాళ్ళతో వెళ్దామా అని అనగానే సరే అని అందరూ అనటంతో మళ్ళీ అందరికీ సాయి, దీప్తి, ఆన్య బాయ్ అని చెప్పగా ముగ్గురిని తీసుకొని ఎయిర్పోర్ట్ వైపు కదిలాడు పార్థ్. పార్థ్ పక్కన సాయి కూర్చొని ఉండగా ఆన్య, దీప్తి ఇద్దరు వెనకాల కూర్చున్నారు. కాస్త దూరం నలుగురు మౌనంగానే ఉండగా ఇంకేంటి పార్థ్ అని స్టార్ట్ చేశాడు సాయి. ఏముంది, అంతా నార్మలే అని అన్నాడు పార్థ్. ఎలా ఉంది ఫస్ట్ డే ఆఫీస్ అని అనటంతో, బాబోయ్ చాలా వర్క్ ఉంది అసలు, ఇన్ని రోజులు వీళ్ళు ఎలా మేనేజ్ చేశారని తలుచుకుంటేనే నాకు భయంగా ఉందని నవ్వడంతో, it's okay, మొదటి రోజు కదా అలాగే అనిపిస్తుంది, రాను రాను నీకే అలవాటైపోతుందిలే అని చెప్పాడు సాయి. ఆ తర్వాత అది ఇది అని మాట్లాడుకుంటున్న తర్వాత, జాగ్రత్త పార్థ్, ఎవరిని ఎక్కువగా నమ్మకు, ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే ఎవరిని నమ్మకు అని అనటంతో, ఎవరి గురించి మాట్లాడుతున్నావు సాయి అని అడిగాడు పార్థ్. క్షమించు, మీ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడడానికి నేను మీ కుటుంబ సభ్యుని కాదు, కానీ ఇన్ని రోజులు మనకు ఉన్న క్లోజ్నెస్ వల్లే చెప్తున్నాను. మీ బాబాయ్ గారి గురించి మీ నాన్న చెప్పారు. సి వాళ్ళు మారిపోతే మంచిదే, కానీ ఛాన్స్ తీసుకోవడం ఎందుకు అంతే అని అనటంతో, don't worry నేను చూసుకుంటాను నా గురించి అని అన్నాడు. వెనకాల కూర్చున్న దీప్తి కూడా మాట్లాడుతూ, జాగ్రత్త అన్నయ్య, నువ్వు అందరినీ ఈజీగా నమ్మేస్తావు.
ఇదిగో నాకు అదే నీలో నచ్చని ఒకే ఒక క్వాలిటీ. ఇకపై నన్ను సాయిని కూడా నమ్మకు సరేనా అని అనటంతో అంతే అంటావా అని నవ్వగా అంతే అన్నది దీప్తి. అలా వాళ్ళు ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యే వరకు అందరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో వెళ్ళొస్తామని దీప్తి సాయి చెప్పి ముందుకు కదలగా బాయ్ జాగ్రత్త అని చెప్పింది ఆన్య. జాగ్రత్తరా, ఏం అవసరం ఉన్నా కూడా జస్ట్ ఒక మెసేజ్ చెయ్యి చాలు, నిమిషాలలో నీ ముందు వాలిపోతాను. జాగ్రత్తగా ఉండు, ఏ విషయం గురించి పెద్దగా ఆలోచించకు, రెస్ట్ తీసుకో అని చెప్పగా నువ్వు జాగ్రత్త, టైంకి తిను. నీ లాస్ట్ ట్వెల్వ్ డేస్లో నువ్వు అసలు సరిగ్గా తినడం కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ ఏదో పనంటూ పనులతోనే నీకు సరిపోతుంది. నీ హెల్త్ జాగ్రత్త అని చెప్పింది ఆన్య. తను చెప్పిన ఆ మాటలకి మురిసిపోతూ తప్పకుండా Anya, I take care of myself. You too take care of yourself. అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉండు. నా పైన కోపం తెచ్చుకోకని నవ్వుతూ చెప్పగా అలాగే అని చెప్పి వెళ్ళిపోతూ ఉన్న ఆన్యను పిలవగా ఏంటని వెనక్కి తిరగడంతో ఒక్క అందులో తనను చేరుకొని తనను గట్టిగా హగ్ చేసుకొని I'm going to miss you so much రా. నేను కలిసిన తర్వాత మొదటిసారి నీకు దూరంగా ఇన్ని రోజులు నేను ఉండబోతున్నాను అని మళ్ళీ తన నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిరా అని అన్నాడు పార్థ్. పార్థ్ గురించి కొద్ది రోజుల ముందుగానే రఘునందన్ టీవీలో అనౌన్స్ చేయటంతో అతను ఎవరు అనేది ఎయిర్పోర్ట్లో ఉన్న అందరికీ కూడా తెలియటం వలన అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి ఫ్లాష్ కెమెరాలు అన్నీ కూడా వీళ్ళకి తెలియకుండానే క్లిక్ అనిపించేశాయి. పార్థ్ ఇచ్చిన ఆ ముద్దుకి ఆన్య ఏమనకుండానే వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. మన మధ్య దూరం ఇంకెన్ని రోజులురా, నువ్వు నాకు ఫిజికల్గా దగ్గర అవ్వకున్నా సరే కానీ మెంటల్గా మాత్రం దూరంగా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానని అనుకుని ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యాడు పార్థ్. ఫ్లైట్ ఎక్కిన ఆన్య పారుష్ ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేయగా అందులో కొన్ని చాక్లెట్స్, ఒక కీ చైన్, ఒక మంచి ఐఫోన్ ఉన్నాయి. ఫోన్ను చూసిన ఆన్యకు కోపం రాగా అయ్యో పారుష్, ఇంత కాస్ట్లీ ఫోన్ ఎందుకు కొన్నావు నాకు అని కోపంగా మనసులో అనుకుంది. Wow, iPhone fifteen pro max, మీ మరిదికి నువ్వంటే చాలా ప్రేమని, ఇంత సూపర్ గిఫ్ట్ ఇచ్చాడు నీకు అని అన్న దీప్తి. ఆన్య కోపంగా దీప్తిని చూడటంతో ఇదొకటి మెంటల్ ఫెలో, ఏమన్నా అంటే కోపంగా చూస్తుంది, అయినా నాకెందుకులే అని అంటూ వెనకకు వాలి ముఖం మీద కర్చీఫ్ వేసుకుని కళ్ళు మూసుకుంది. ఆ ఫోన్ బాక్స్ పక్కనే ఒక లెటర్ కూడా కనపడడంతో లెటర్ని ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది ఆన్య. వదిన, ఫోన్ చూడగానే నీకు కోపం వస్తుందని నాకు తెలుసు, కానీ తప్పదు. నీకు నేను ఫస్ట్ టైం ఇచ్చే గిఫ్ట్ నీకు ఒక మంచి మెమొరీగా ఉండాలని ఈ గిఫ్ట్ ఇస్తున్నాను. అసలు చెప్పాలి అంటే నాకు ఏం గిఫ్ట్ ఇవ్వాలని కూడా అర్థం కాక అన్నయ్యని అడిగితే నీ దగ్గర మంచి ఫోన్ లేదని చెప్పాడు. సో నేను నీకు మంచి ఫోన్ గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నాను. నా దగ్గర అంత మనీ లేదని ఆలోచిస్తున్న టైంలోనే అన్నయ్యే దానికి డబ్బులు కూడా ఇచ్చి నువ్వు హ్యాపీగా మీ వదినకి గిఫ్ట్ ఇవ్వు, నువ్వు ఇస్తే తను తీసుకుంటుంది, అండ్ నేను మనీ ఇచ్చినట్లు మీ వదినకి చెప్పకు అని చెప్పాడు తెలుసా. కానీ నాకు అలా ఇష్టం లేదు. అప్పుడు ఆన్యకు అర్థమైపోయింది ఆ ఫోన్ ఇచ్చింది పార్థ్ డబ్బులతో అని ఫోన్ ఇప్పించింది పార్థ్ అని మళ్ళీ చదవటం కొనసాగించింది. ఈ ఫోన్ చూశాక కోపంతో దీన్ని యూజ్ చేయకుండా ఉండకు ప్లీజ్. ఈ ఫోన్తో ఫస్ట్ కాల్ అన్నయ్యకి చెయ్యు. అన్నయ్య కంటే ఎక్కువగా నేనే హ్యాపీగా ఫీల్ అవుతాను. And thank you so much వదిన. నీకు నా గురించి నిజం తెలిసిన తర్వాత కూడా నన్ను నీ సొంత మరిదిలాగానే చూసుకున్నందుకు. నీకు అసలు విషయం చెప్పొద్దు అని అన్నయ్య నా దగ్గర మాట తీసుకున్నాడు. అందుకే నేను ఏమీ చెప్పలేదు. నన్ను క్షమించు వదిన. అన్నయ్యను బాగా చూసుకో వదిన. నాకు మీరంతా హ్యాపీగా ఉంటే అంతే చాలు. అంతకన్నా ఏమీ వద్దు. నేను బాగా చదువుకొని నా కాళ్ళ మీద నిలబడాలి. అదే నా ఆశ. నాకు నీ సపోర్ట్ ఉంటుంది కదా. వాళ్ళలా నువ్వు కూడా నాకు ఆస్తి మీద మోజుంది అని అనుకోకు. నాకు నా ఫ్యామిలీనే పెద్ద ఆస్తి. ఎందుకో నీకు ఇదంతా చెప్పాలని అనిపించింది. బాయ్ వదిన. I will miss you. I love you so much. ఈ చాక్లెట్స్ మాత్రం నా పాకెట్ మనీతో కొన్నవి, తప్పకుండా తిను. I will be waiting for you. Come back soon వదిన అని చదవటం పూర్తి అవడంతోనే ఆన్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాక్స్లో నుంచి ఒక క్యాండీ తీసుకొని నోట్లో వేసుకొని పారుష్ గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటుంది ఆన్య. తనకు ఈ కొత్త బంధం వల్ల అమ్మలాంటి అత్తమ్మ, తండ్రిలాంటి మామగారే కాకుండా తమ్ముళ్ళాంటి మరిది కూడా దొరికారని అనుకోగానే మనసంతా కూడా ఆనందంతో నిండిపోయింది ఆన్యకు. వాళ్ళు హైదరాబాద్ చేరుకునేసరికి రాత్రి పన్నెండయింది. వాళ్ళు ఫ్లైట్ దిగి ఫోన్ ఫ్లైట్ మోడ్ నుంచి తీయగానే ఆన్యకు పార్థ్ నుంచి ఫోన్ రాగా కాల్ లిఫ్ట్ చేసి హలో, మేము రీచ్ అయ్యామని అన్నది. ఓ పర్లేదు, కరెక్ట్ టైంకే రీచ్ అయ్యారు అని అనటంతో ఇంకా పడుకోలేదా అని అడిగింది ఆన్య. లేదు, మీరెప్పుడెప్పుడు రీచ్ అవుతారా అని ఎదురు చూస్తూ ఉన్నాను అని పార్థ్ చెప్పగా సరే మరి బాయ్ అని అనడంతో ఒక్క నిమిషం అని అన్నాడు పార్థ్. ఆ అని అంది ఆన్య. మీరు క్యాబ్ బుక్ చేయకండి, ఆల్రెడీ నేను ఒక కార్ని మీకోసం అక్కడ స్పేర్లో ఉంచాను. ఇకపై నువ్వు బయటకు వెళ్ళాలి అని అనుకున్నా కూడా దాంట్లోనే వెళ్ళు. డ్రైవర్ కార్ ఎప్పుడూ కూడా నీకు అందుబాటులోనే ఉంటుంది. నేను ఆల్రెడీ ప్రసన్న అమ్మతో కూడా మాట్లాడాను. డ్రైవర్ మన ఆశ్రమానికి దగ్గరలో హోటల్లో ఉంటాడు. అతని అకామిడేషన్ అంతా నేను చూసుకుంటాను అని చెప్పడంతో ఇప్పుడు ఇదంతా ఎందుకు, నేను అసలు ఎక్కడికి వెళ్తాను అని నాకు కారు డ్రైవరు ఇదంతా అవసరమా అని కాస్త చికాకుగానే అంది ఆన్య. నువ్వు ఎక్కడికి వెళ్తావనో ఏదో చేస్తావనో కాదురా, ఇప్పుడు నువ్వు మన కుటుంబానికి సంబంధించిన అమ్మాయివి, నా భార్యవి. నీకు తెలియకుండానే మాతో పాటుగా నువ్వు కూడా ప్రమాదంలో ఉన్నావని నాన్న భయపడుతున్నారు. మనం మీడియాకి చెప్పకపోయినప్పటికీ మొన్న తాతయ్య కార్యక్రమాల్లో వచ్చిన వాళ్ళందరికీ నువ్వు మన ఇంటి అమ్మాయివి అనే సంగతి తెలిసిపోయింది కదా. సో వాళ్ళ ద్వారా బయట వాళ్ళకి చేరితే ఎక్కడ నీకు అపాయం వస్తుందో అనే భయంతో ఇదంతా చేస్తున్నాను తప్పితే నిన్ను ఇంప్రెస్ చేయడానికి కాదు. అలా అస్సలు అనుకోవద్దు ప్లీజ్ అని పార్థ్ అనటంతో నేను జాగ్రత్తగానే ఉంటాను. నేను అసలు ఎక్కడికి వెళ్ళను. అంతగా కావాలనుకుంటే షాప్కి కూడా వెళ్ళను. నేను సార్తో మాట్లాడతాను కానీ నాకు ఈ కారు వద్దు అని అంది ఆన్య. అలా అయినా ఓకే, కాకపోతే ఏదో మా ఆనందం కోసం ఉండనివ్వు. నువ్వు కార్ను యూజ్ చేసుకోకపోయినా పర్వాలేదు కానీ ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాడు డ్రైవర్ అని చెప్పి గుడ్ నైట్ పడుకుంటున్నాను. రేపు ఇంకో బ్రాంచ్కి వెళ్ళాలి కాబట్టి మార్నింగ్ సిక్స్కే లేవాలి అని చెప్పగా గుడ్ నైట్ అని అంది ఆన్య. ఫోన్ పెట్టేసి ఒక నిట్టూర్పు విడుస్తున్న ఆన్యతో ఏమైంది అలా ఉన్నావు అని దీప్తి అడగ్గా పార్థు చెప్పిన విషయాన్ని దీప్తికి చెప్పడంతో అది కూడా కరెక్టే, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలని అన్నాడు సాయి. అలా వీళ్ళు బయటకు వెళ్ళేసరికి వీళ్ళ కోసం డ్రైవర్ ఎదురు చూస్తూ వీళ్ళని చూడగానే దగ్గరకు వెళ్ళి నమస్కారం మేడం, నా పేరు మంజునాథ్, ఇకపై నేను మీ డ్రైవర్ను అని అంటూ వాళ్ళ లగేజ్లు తీసుకొని కారులో పెట్టాడు. అలా ముగ్గురు ముందుకు ఆశ్రమానికి వెళ్ళిపోయారు. వీళ్ళు చేరుకునేసరికి ప్రసన్న గారు మెలకువతోనే ఉండడం చూసి అయ్యో అమ్మా మీరెందుకు ఇంకా పడుకోలేదని అడిగారు ముగ్గురు. ఏం లేదమ్మా, పార్థు కాల్ చేశాడు మీరు వస్తున్నారని, నిద్ర కూడా పట్టలేదు నాకు, అందుకే మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నానని చెప్పారు ఆవిడ. వీళ్ళను డ్రాప్ చేసి మేడం నేను ఇదిగో ఈ పక్క హోటల్లోనే ఉంటున్నాను, నా నెంబర్ మీకు సార్ వాట్సాప్ చేస్తానని అన్నారు. ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా కూడా నాకు మీరు పింగ్ చేయండి, అన్ని వేళలా మీకు నేను అందుబాటులోనే ఉంటాను, నేను మళ్ళీ రేపు ఉదయం వస్తాను అని చెప్పి సాయి వైపు చూసి సార్ నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని చెప్పడంతో అలాగే అని చెప్పి వీళ్ళకి జాగ్రత్తలు చెప్పి డ్రైవర్తో పాటు వెళ్ళిపోయాడు సాయి. అలా వాళ్ళు గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి బెడ్ మీద వాలగానే అప్పటికే అలసిపోయి ఉండడంతో ఇద్దరూ కూడా వెంటనే నిద్రలోకి జారుకున్నారు. మర్నాడు ఉదయం ఆన్య లేచి తన ఫోన్ చూడగా గుడ్ మార్నింగ్ రా, have a good day, ఇదిగో ఇది డ్రైవర్ నెంబర్ అని అంటూ డ్రైవర్ నెంబర్ వాట్సాప్ చేసి నేను కొత్త బ్రాంచ్కి వెళ్తున్నాను, wish me all the best again అని పార్థు నుంచి మెసేజ్ ఉండడంతో good morning, have a good day and all the best అని రిప్లై ఇచ్చింది ఆన్య. దానికే పొంగిపోతూ thank you so much అని మెసేజ్ చేశాడు పార్థ్. అలా ఆన్య ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చేలోపు డ్రైవర్ అక్కడ ఉండడంతో అతని దగ్గరకు వెళ్ళి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, పెద్దగా నాకు పనేమీ లేదు, ఒకవేళ మీకు ఏదైనా వర్క్ ఉంటే చూసుకోండి అని చెప్పింది ఆన్య. నా పని ఇరవై నాలుగు గంటలు మీకు దగ్గరలో ఉండడమే మేడం, మీకు కాపు కాయటానికే నాకు జీతం ఇస్తున్నారు అని మంజునాథ్ చెప్పడంతో సరే మరి బ్రేక్ఫాస్ట్ చేశారా అని అడిగింది ఆన్య. చేశాను మేడం, నైట్ వరకు మీ దగ్గరే ఉంటాను, ఇక్కడే ఉంటానని అనగానే అలాగే అని లోపలికి వెళ్ళిపోయింది ఆన్య. అప్పటికే దీప్తి షాప్కి వెళ్ళడానికి రెడీ అవడంతో ఈ ఒక్కరోజు నా దగ్గర ఉండొచ్చు కదా ప్లీజ్ అని అడిగింది ఆన్య. వచ్చాక కూడా వెళ్ళకపోతే అస్సలు బాగోదు, నేను ఒక్క రోజుకు వెళ్ళొస్తాను, కావాలంటే నువ్వు కూడా నాతో పాటే రావే, లేకుంటే సార్ ఫీల్ అవుతారేమో అని దీప్తి చెప్పగా యాక్చువల్లీ నాకు కూడా రావాలనే ఉంది అని అంది ఆన్య. అన్నయ్య వద్దని చెప్పాడా అని అడగ్గా లేదు లేదు అదేమీ లేదు అని అనటంతో అయితే మరి వెళ్దాం పదా, దాంట్లో ఏముంది, ఇద్దరం వెళ్దాం పదా అని దీప్తి చెప్పడంతో అంతే అంటావా అని అడగ్గా అవును అంది దీప్తి. అలా ఇద్దరూ రెడీ అయ్యాక బయటకు రాగానే వీళ్ళని చూసిన డ్రైవర్ వీళ్ళ దగ్గరికి వచ్చి మనం ఎక్కడికైనా వెళ్ళాలా మేడం అని అడిగాడు. అతను. ఆన్యకు ఎందుకో చికాగ్గా అనిపించింది. కానీ తను వీలైనంత ప్రశాంతంగా ఉండడానికే ప్రయత్నిస్తూ అవునండి మేము వర్క్ చేసే ప్లేస్కి వెళ్ళాలి అని అనటంతో రండి మేడం కూర్చోండి అంటూ తానే స్వయంగా కారు డోర్ ఓపెన్ చేయగా ఆన్య దీప్తి ఇద్దరూ వెళ్ళి కారులో కూర్చోగానే మీరు వెళ్ళాల్సిన షాప్ ఎక్కడో నాకు లొకేషన్ చెప్తే అక్కడికి మిమ్మల్ని తీసుకుని వెళ్తానని అన్నాడు డ్రైవర్. అలా వాళ్ళు లొకేషన్ చెప్పడంతో వాళ్ళని తీసుకుని వెళ్ళాడు. వాళ్ళు షాప్కి రీచ్ అయిన తర్వాత డ్రైవర్ను వెళ్ళిపోమని, ఈవినింగ్ వరకు ఇక్కడే మేము ఉంటామని, మీకు ఒకవేళ వేరే పని ఏదైనా ఉంటే చూసుకోమని తాన్యా అతనికి చెప్పడంతో, లేదు మేడం నేను కూడా ఇక్కడే ఉంటాను, మీరు ఎప్పుడు వెళ్ళాలి అని అనుకుంటే చెప్పండి, అప్పుడు తీసుకొని వెళ్తాను, నేను ఇక్కడ పక్కనే ఉంటాను అని చెప్పి కారును పక్కకు తీసుకొని వెళ్ళిపోయాడు డ్రైవర్. అలా వీళ్ళిద్దరూ కూడా షాప్లోకి వెళ్ళగానే వీళ్ళని చూసిన హరికృష్ణ గారు, రండి మేడం ఎలా ఉన్నారు, అంతా బాగేనా అని అడిగారు. దానికి ఆన్య, సార్ మీరు అలా అనకండి ప్లీజ్, నేను ఎప్పటికీ మీ దగ్గర వర్క్ చేసిన ఆన్యని అని చెప్పడంతో, హహా ఇప్పుడు నువ్వు చాలా పెద్ద ఇంటి కోడలు తల్లి, అందుకే అలా అడిగాను అని అన్నారు ఆయన. లేదు సార్ నేను ఎప్పటికీ మీరు ఉపాధి కల్పించిన ఆన్యని అని తను చెప్పడంతో, ఎలా ఉన్నారు ఇద్దరు అని అడిగారు ఆయన. ఆ బాగున్నాను సార్, మీరెలా ఉన్నారు సార్ అని అన్నది ఆన్య. ఆ మేము చాలా బాగున్నాం అంటూ దీప్తి వైపు చూసి, మీ ఆంటీ నీ కోసం చాలా కలవరిస్తోంది, ఎప్పుడెప్పుడు నిన్ను కలుద్దామా అని ఎదురు చూస్తూ ఉందని చెప్పడంతో, ఈరోజు ఈవినింగ్ వెళ్ళి నేను ఆంటీని కలుస్తాను సార్ అని అంది దీప్తి. సార్ మీరు ఒక్క దీప్తినే పిలుస్తున్నారా, ఆంటీ నన్ను కలవాలని అనుకోవడం లేదా అని ఆన్య కాస్త చిరుకోపంగా అడగ్గా, ఎందుకు అనుకోదు, తప్పకుండా అనుకుంటుంది. ఇంకా నువ్వెప్పుడైతే ఆ ఇంటి కోడలని తెలుసుద్దో అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు మా సాయి పెళ్లి జరుగుద్దా, ఆ పెళ్ళికి నిన్ను నీ ఫ్యామిలీని చీఫ్ గెస్ట్లుగా పిలవాలా, పిలిచి అందరికీ ఇదిగో వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళే అని చెప్పుకోవాలా అని వాళ్ళ బంధువులందరి ముందు మిమ్మల్ని చూపించి అందరూ ఉడుక్కునేలా చెయ్యాలి అని ఎంతగా ఎదురు చూస్తుందో అని నవ్వటంతో ఆన్యతో పాటు దీప్తి కూడా నవ్వులో జత కలిపింది. కాసేపటికి ఆ షాప్లోకి వచ్చిన కస్టమర్స్ ఆన్యను గుర్తుపట్టి, మీరు పార్థ పవన్ వాళ్ళ వైఫ్ కదా, మీరేంటి ఇక్కడున్నారు అని అడగ్గా, తను మా ఫ్రెండ్లే అని అంది దీప్తి. కాసేపు అయ్యాక మరొక ఇద్దరు వచ్చి అదే ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడగటంతో అసలు ఏం జరుగుతోందని అనుకోగా అప్పుడే బయట నుంచి కెమెరా సెటప్తో కొంతమంది లోపలికి వస్తూ ఉండడంతో వాళ్ళు మీడియా వాళ్ళని అర్థం కాగానే ఆన్య కాళ్ళు చేతులు వణకడం మొదలుపెట్టాయి. సాయి ఆన్యకు ఫోన్ చేసి ఎక్కడున్నావని అడిగాడు. నేను షాప్లో ఉన్నాను అన్నయ్య అని చెప్పడంతో త్వరగా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో అని అనడంతో ఎందుకని అడిగింది. ఇదిగో నిన్న నైట్ నిన్ను పార్థ ఎయిర్పోర్ట్లో ముద్దు పెట్టుకున్నప్పుడు అక్కడ ఎవరో వీడియోలు తీశారు, దాన్ని పోస్ట్ చేశారు, లక్షల్లో వ్యూస్ వచ్చాయి, ఇంకా యూట్యూబ్లో రచ్చరచ్చ జరుగుతోంది. సో మీ మామయ్య గారు కొద్దిసేపట్లో మీ పెళ్ళిని అనౌన్స్ చేసేస్తారంట, అఫీషియల్గా నువ్వే తన కోడలివి అని అంటూ చెప్పడంతో దేవుడా ఇంత జరుగుతుందా అని అంది ఆన్య. అందుకే నువ్వు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదురా, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని సాయి అనటంతో అలాగే అని చెప్పి సాయి వాళ్ళ నాన్నగారికి విషయం అంతా చెప్పగా ఆయన కూడా దీప్తిని ఆనంద్ ఇద్దరిని వెళ్ళిపోమని చెప్పగా బయటకు వచ్చి డ్రైవర్ కోసం చూడటంతో డ్రైవర్ అక్కడెక్కడ కనబడకపోగా వెంటనే డ్రైవర్కి ఫోన్ చేసి అతన్ని రమ్మని ఆశ్రమానికి బయలుదేరారు. వెళ్తున్నంతసేపు యూట్యూబ్లో జరుగుతున్న రచ్చ మొత్తం కూడా చూసి వీళ్ళకి ఇక్కడ ఇంకా పనేమీ లేదా అని, అసలు ఇందులో పెద్ద విషయం ఏముందని ఇంతగా పెద్ద సెన్సేషనల్ న్యూస్ చేస్తున్నారు దీన్ని అని అడిగింది ఆన్య. హహ, మొన్నటి వరకు నువ్వు ఒక షాపులో పనిచేసిన అమ్మాయివి, ఇప్పుడు అంబానీ లాంటి ఫ్యామిలీకి కోడలివి కాబట్టి డెఫినెట్లీ అలాగే ఉంటుంది. నిన్ను చూపించుకొని వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు అంతే తప్ప ఇంకేమీ లేదు. నీకు తెలియకుండా నేను ఒక పెద్ద సెలబ్రిటీ అయిపోయావు ఇప్పుడు. సో నువ్వు ఇదంతా ఆలోచించకూడదని అంది దీప్తి. ఏంటోనే బాబు, ఏదో అనుకుంటే ఏదో జరుగుతుందని అంది ఆన్య. అలా వాళ్ళు ఆశ్రమానికి చేరుకోగా అప్పుడే పార్థ నుండి ఆన్యకు కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే ఆశ్రమానికి వెళ్ళిపోయారా అని అడిగాడు. ఆ అవును, సాయి అన్నయ్య చెప్పాడు అని చెప్పడంతో సరే మరి మళ్ళీ కాల్ చేస్తాను, మీరు వెళ్ళారో లేదో అని కనుక్కోవడానికే కాల్ చేశాను. ఇంకా రెస్ట్ తీసుకో, దేని గురించి పెద్దగా ఆలోచించకని, అన్నీ నేను చూసుకుంటానని జాగ్రత్త అనగానే సారీ, అసలు ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని అంది ఆన్య. అయ్యో సారీ ఎందుకు చెప్తున్నావురా, నువ్వేం తప్పు చేశావని అని పార్థ అనటంతో ఆంటీ అంకుల్ వాళ్ళకి నా పైన కోపం వస్తుందా నేను షాప్కి వెళ్ళినందుకు అని అడగ్గా అరే don't worry, వాళ్ళకు నీ మీద ఎలాంటి కోపం రాదు ఆన్య, చిన్న చిన్న వాటికి పెద్ద పెద్దగా ఆలోచించడం మానుకో నువ్వు, సరేనా? నిన్ను కోప్పడే అంత పెద్ద తప్పు నువ్వేమీ చేయలేదురా, కూల్గా ఉండి నువ్వు. కాసేపట్లో నాన్న మన పెళ్ళిని అనౌన్స్ చేయబోతున్నారు. చెప్పాలంటే డైరెక్ట్గా రిసెప్షన్ పెట్టి అనౌన్స్ చేయాలని అనుకున్నాను కానీ అంటూ ఒక థర్టీ సెకండ్స్ గ్యాప్ తీసుకొని నిన్న నేను ఎయిర్పోర్ట్లో చేసిన దానివల్ల ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. అయినా నాన్నకు నా మీద కోపం వచ్చిందిలే అలా చేసినందుకు, నీ మీద కాదని చెప్పాడు. అక్కడ నేను ఒక్కడనే ఉంటే మీడియా వాళ్ళు కూడా పట్టించుకునే వాళ్ళే కాదు కానీ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా వాళ్లకు మనం దొరికాము. సరేరా ఇప్పుడు మీటింగ్ ఉంది, నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు పార్థ్. ఆ తర్వాత ఆన్య దీప్తి ప్రసన్న గారితో మాట్లాడుకుంటున్న సమయంలో ఆఫ్టర్నూన్ ఆన్యకి పారిష్ నుంచి కాల్ రాగా కొత్త నెంబర్ నుండి కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే హలో వదిన, నేను గుర్తున్నానా మీ మరిది గారిని? అక్కడికి వెళ్ళాక అసలు పూర్తిగా మర్చిపోయావు కదా మమ్మల్ని అని అడిగాడు పారిష్. నిన్ను మర్చిపోలేదు కానీ నీ నెంబరే నా దగ్గర లేదు అని అన్నది ఆన్య. లేకపోతే మా అన్నయ్యని అడిగితే మా నెంబర్ ఇస్తాడు కదా వదిన, నాకు కాల్ చెయ్యాలని ఉన్నట్లయితే మా అన్నయ్యని అడిగేదానివే కదా అని అనటంతో అయ్యో అలా కాదు పారిష్, నేనే చేయాలనుకున్నాను కానీ ఇదిగో మీ అన్నయ్య అడిగేలోపే మీటింగ్ ఉంది కదా అని తను పెట్టేశాడు అని అంది. సరే కవర్ డ్రైవింగ్ బాగానే చేసావులే కానీ ఒకసారి అమ్మ నాన్నకు ఫోన్ చేసి మాట్లాడు కదా వదిన నువ్వు వెళ్ళినప్పటి నుంచి అమ్మకు ఫోన్ చేయలేదు కదా, పాపం అమ్మ నీ కోసం ఫీల్ అవుతోందని అనటంతో అయ్యో చేస్తాను, ఒకసారి అత్తయ్య నెంబర్ ఇవ్వు అని అంది. అలా పారుష్ తల్లి తండ్రి నెంబర్ ఇవ్వడంతో thank you Parush, నేను అత్తయ్య కాల్ చేసి మళ్ళీ నీకు కాల్ చేస్తానని చెప్పగా, సరే నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుదునా అని అన్నాడు పారుష్. అలాగే అంటూ ఫోన్ పెట్టేసి అనుపమకి ఫోన్ చేయగా అప్పటికే ఆన్య నెంబరు కొడుకు తల్లికి ఇచ్చి ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ అన్వి నీ గురించి నేను అనుకుంటున్నాను, బాగా రీచ్ అయ్యారా, జర్నీలో ఎలాంటి ప్రాబ్లం రాలేదు కదా అని అన్నారు ఆవిడ. రీచ్ అయ్యాము అత్తయ్య, సారీ నేను వచ్చాక మీకు కాల్ చేయడం మర్చిపోయానని ఆన్య చెప్పగా, ఇట్స్ ఓకేలేరా పర్వాలేదు అని చెప్పడంతో ఏం చేస్తున్నారు అత్తయ్య, బ్రేక్ఫాస్ట్ అయ్యిందా, మామయ్య ఏం చేస్తున్నారు అని అడిగింది. ఇదిగో మీ మామయ్య ఇప్పుడే ప్రెస్ మీట్కి రెడీ అయ్యారు. నిన్ను మీ ఆయన అందరి ముందు నిన్ను ముద్దు పెట్టుకున్నాడంట కదా, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏమేమో ఇష్టం వచ్చినట్లుగా రాస్తున్నారంట. న్యూస్ ఛానల్ వాళ్ళేమో మీ మామయ్య ఆఫీస్కి ఫోన్ చేసి విషయం ఏంటని అడుగుతున్నారు. అందుకే వేరే వేరే విషయాలైతే మీ మామయ్య అసలు పట్టించుకునేవారే కాదు, కానీ ఇది మీకు సంబంధించిన విషయం కదమ్మా, నువ్వేమో అక్కడ మేమెవరూ లేకుండా ఉన్నావు. మళ్ళీ నిన్ను ఎవరైనా ఒక్క మాట అన్నా కూడా మేము భరించలేము. మా కోసం ఇంత చేసినా నువ్వు మా వల్ల అసలు మాట పడకూడదనే ఉద్దేశంతో మీ మామయ్య ప్రెస్ మీట్ పెడుతున్నారని అన్నారావిడ. కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.